Hello friends, welcome back to our channel. మన తెలుగు రాష్ట్రాలైన విజయవాడ, విశాఖపట్నం, హైదరాబాద్లో బంగారం మరియు వెండి ధర ఎంత ఉందో క్లియర్గా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మాదొక చిన్న రిక్వెస్ట్ అండి. ఎవరైనా కొత్తవారు మా ఛానల్ చూస్తున్నట్టయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. నిన్నటి మీద ఈరోజు మళ్ళీ పెరిగిన బంగారం ధర. ఈరోజు ప్రజెంట్ మార్కెట్ బంగారం ధర 22 క్యారెట్ల గ్రాము బంగారం ధరపై 50 రూపాయలు పెరిగి గ్రాము బంగారం ధర 11,815 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 8 గ్రాముల సవర బంగారం ధరపై 400 రూపాయలు పెరిగి సవర బంగారం ధర 94,520 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 10 గ్రాముల తులం బంగారం ధరపై 500 రూపాయలు పెరిగి 10 గ్రాముల బంగారం ధర 1,18,150 రూపాయల వద్ద ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 24 క్యారెట్ల స్వచ్ఛమైన బిస్కెట్ బంగారం ధర గ్రాముకు 54 రూపాయలు పెరిగి గ్రాము బంగారం ధర 12,889 రూపాయల వద్ద ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 24 క్యారెట్ల 8 గ్రాముల సవరి బంగారం ధర 432 రూపాయలు పెరిగి 8 గ్రాముల బంగారం ధర 1,03,112 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 540 రూపాయలు పెరిగి 1,28,890 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇకపోతే ఈరోజు మార్కెట్లో వెండి ధర కేజీ వెండి ధరపై 1000 రూపాయలు అదనంగా పెరిగి కేజీ వెండి ధర 2,07,000కు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 10 గ్రాముల తులం వెండి ధర 2,070 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇవి ఫ్రెండ్స్ ఈరోజు బంగారం మరియు వెండి ధరలు. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching.